నర్సంపేట సిటిజన్ క్లబ్ లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ద రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు ఉన్న నర్సంపేట నియోజకవర్గం వెనుకబడడం దురదృష్టకరమం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న సీఎం ఎమ్మెల్యే పైన చీటింగ్ కేసు నాలుగు వందల ఇరవై కేసు పెట్టాలి ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై అమలుకు ప్రజలకు దిక్కెవరు అమలు కాని హామీలతో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం నియోజకవర్గ అభివృద్ధిని విస్మరించింది గతంలో నేను పంట నష్టపరిహారం పరిహారం కింద కోట్లాది రూపాయల నిధులు తీసుకు అతీతంగా రైతాంగ నాదుకున్నాను గృహలక్ష్మి పథకం ద్వారా ఇండ్లు మంజూరు చేసిన మంజూరైనటువంటి ఇండ్ల వివరాలను పక్కన పెట్టాలని కొంతమంది అంటున్నారు దీనిపై న్యాయ వ్యవస్థను ఆశ్రయించాం వీటితో పాటుగా ఎస్డిఎఫ్ గ్రాంట్ కింద వివో మహిళా కమ్యూనిటీ భవనాలు కలవట్లు చర్చీలు మజీద్ మరమ్మత్తు పనులు మొదలుకొని మంజూరైన నలభై నాలుగు కోట్ల నిధులను నిలిపివేయడం నియోజకవర్గ అభివృద్ధి నిరోధించడమే అన్నారు ఈ కార్యక్రమం బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు

సిక్కుంటే అక్కడికి పోవద్దు ఎవరో పోతారా సమాధాన కానీ నన్ను ఎందుకు అరెస్ట్ చేసిండ్రు ఇదే పోలీసులు కదా ఇదే అధికార పార్టీ ఎమ్మెల్యే ప్రోగ్రామ్ ఫంక్షన్ చేసి కదా ఆయన అధ్యక్షత మీకు మీకు ఇది ఇచ్చేది లేదు నన్ను ఎందుకు అరెస్ట్ పెడి మనం పార్టీ సమరా చేస్తున్నది వారం నుంచి అప్పుడు సమరాజ్ చేస్తున్నది

మీరు ఓపెనింగ్ చేసింది కదా మరి నేను తెచ్చిన ఈ వందల కోట్ల రూపాయలు ప్రతి ఊరు ప్రతి దండ ప్రతి పల్లెకు సంబంధించిన అభివృద్ధి విషయంలో కూడా మీరే రాసుకోండి మీ విగ్రహం కూడా పెట్టుకోండి మాకు ఆపత్రం కానీ మధ్యన నిధులు పోనివ్వద్దు ఆనాడు అన్ని మంచి నర్సం పెట్లో ఉండి క్యాంప్ హౌస్ లో ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తేనే వందల కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి ఖర్చు అయింది ఇలా నిల్వనే ఉండాలి నర్సంపేట నియోజకవర్గంలో నిల్వ ఉంది ఆనాడు అంటే దాని వెనుక ఎంత శ్రమ ఉంటుంది మీ అందరి యొక్క మన నాయకుల యొక్క ఒత్తిడి ఎంత ఉంటుంది ఎన్ని వందల వేల గంటలు కష్టపడి అక్కడి నుంచి జీవులు వస్తాయి నేను కాంట్రాక్టర్లుగా ఎట్లా సాధ్యమైతే కరోనా మనలో సగం తిన్నది కదా టైము రెండున్నర ఏళ్ళు కరోనాతోనే కదా మన సంసారము మనకునే టైం ఎంత ఎట్లు వచ్చినాయి ఎంత కష్టపడుతూ జాగాలు మీ అందరి యొక్క కష్టం అందులో లేకుంటేనే సాధ్యమైందా కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి ఇలా రైతుల కోసం సంవత్సరం పెట్టిన ఇక ఉంటుంది కథ నర్సంబెడ్డ మాత్రం ఇక ఒకలా రేపటి చంద్రబాబు సాధ్యం కాదు మనం ప్రారంభించినాం కాబట్టి రోడ్ల నలభై కోట్ల రూపాయలు రైతుల పంటలు నష్టపోతే నష్టపరిహారం కింద ఎకరా పదివేల రూపాయలు నష్టపరిహారం ప్రత్యేకంగా నష్టపడిన నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఇలా నా పార్టీ తీసుకొచ్చింది నా కార్య తీసుకొచ్చింది సాక్ష్యం సాక్ష వివేకర్ ముందు అడుగుతున్నా ఎక్కడైనా మండల నాయకత్వం మనోళ్ళు కానీ గ్రామాల్లో నాయకులు కానీ కార్యకర్తలు కానీ మన పార్టీలే రాసుకోవాలనే చర్చ ఎప్పుడు ఎక్కడైనా జరిగిందా అందులో కాంగ్రెస్ పార్టీలు మన పార్టీలు పార్టీలను తేడా లేకుండా వ్యవసాయ శాఖ వాళ్ళు అందరికీ చెప్పులు ఇచ్చిందా ఇవ్వలేదు కానీ పుట్టిచ్చి ఇవాళ అడుగుతున్నా లోపర్ పిటిషన్లు పనిచేయండి లోఫర్ గా ఇస్తారు చీటింగ్ పిటిషన్లు పనిచేయండి చీటర్స్ ఇస్తారు మీరు లోఫర్ లా చీటర్ లా మండల కాంగ్రెస్ పార్టీ పోయి చంద్రబాబుపేట నా మీద పోలీస్ స్టేషన్ లో పిటిషన్ ఇచ్చి పది నెలలైంది కదా ఏ మీకి పోలీసులు అని అడుగుతున్నాయి అని నిరసన మీదేవడ చెప్పుల కుంభకోణంలో పెద్ద సుదర్శన్ రెడ్డి వ్యవసాయ శాఖ అధికారులు కుంభకోణం చేసే చేపట్టాలని నా మీద లేఖ రావర్నమెంట్ నేను అడుగుతాను గవర్నమెంట్ మీద నుంచి మీదికి తుమ్మ నాయ వ్యవసాయ మంత్రి అయ్యి కదా ఎనకడ మన పార్టీలో ఉండే పల్లెలు గౌరవం వ్యవసాయ యంత్రాలలో కూడా గొప్ప గోధుమ పెరిగింది అన్న రేటు పెరిగాన డెబ్బై ఐదు కోట్ల రూపాయల పైగానే ప్రాజెక్టు ఒక రైతు బిడ్డగా నేను చిన్నప్పుడు వ్యవసాయం చేసిన అర్థం తోటి జీవితంలో మర్చిపోనటువంటి ఒక ప్రాజెక్ట్ తీసుకురావాలని అర్థం పెట్టాలి అది జీవితాంతంలో ఉండేటువంటి ఒక మంచి పవిత్రమైన లక్ష్యం

రూపాయల సబ్సిడీ ఏ ఐటమ్ అయిన రైతుకు నచ్చిన ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు సగం రైతు కట్టాలి సగం గవర్నమెంట్ సబ్సిడీ ముప్పై ఏడు నెలల కొంట సబ్సిడీ తీసుకొచ్చి డెబ్బై ఐదు కొంట ప్రాజెక్టులో కలెక్టర్ ఖాతా నేర్పించిన ఆన్లైన్లో టెండర్లు పిలిపించిన ప్రెసిడెంట్స్ దయచేసి నోట్ చేసుకోండి టెండర్లో విధానం ఏంటంటే ఆన్లైన్ టెండర్లు ఇండర్లు కాదు టెండర్లో అమలు డీలర్లు కాదు కంపెనీ మ్యానుఫ్యాక్చర్ కంపెనీ మాత్రమే అరువుల కండిషన్ పెట్టిన బోటే నేను నన్ను అంట అర్థమే నన్ను మాట్లాడట ఆదావరణ కాంగ్రెస్ పార్టీ అనంతా అవినీతి గురించి ఇవాళ దమ్ముంటే సిగ్గు శరం ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు రేషం ఉంటే ఇవాళ పథకం మీద విచారణ చేయాలి రైతుల టీడీలు వాపసిస్తారా రైతుల పట్టి కొడతారా ఇలా పథకం లేకుండా కథం చేస్తారా పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు అయిందండి డెబ్బై ఐదు కోట్ల ప్రాజెక్టులో పదిహేను కోట్ల ఖర్చు అయింది ఇంకా అరవై కోట్ల రూపాయల యాక్టివిటీ రైతాంగం కోసం దర్శ పెట్టు చేయాల్సి నీ దమ్ముంటే నేను తప్పు చేస్తున్నాను నెయ్యి రైతులు నోట్ల పట్టి కొడతావా ఇలా నేనే మాట్లాడే నీకు ఇచ్చేసి ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రభుత్వానికి అప్పటి ధరలు కంటే తక్కువ ధర నువ్వు ఇప్పుడు ఇవ్వచ్చు కదా ఆ మిగిలిన అరవై కోట్ల రూపాయలు మన టెండర్లు ఇవ్వచ్చు కదా అది అవుపడదు చెప్ ఎలిపోవాలి రాస్తే ఆకు లేదా మీరు నేను ఇచ్చే తప్పు కులలేసా బయలుదేరే రాసిన కుదు మీకు అయ్యా నర్సంపేటలో పత్తి నాశనం అయిపోయింది నర్సంపేటలో ప్యాడీ నాశనం అయిపోయింది ప్యాడీ ఎలా నలభై శాతం దిగుబడి పడిపోయింది పత్తి రెండు మూడు కింటాలు పండించిన రైతే దొరుకుతలేడు డియాస్టర్ మేనేజ్మెంట్ చట్ట పరిధిలో నర్సంపేట డివిజన్ వరంగల్ జిల్లా వచ్చింది వెంటనే సర్వే నిర్వహించి గతంలో మా ప్రభుత్వం ఎట్లయితే మేము నష్టపరిహారం చెప్పులు ఇచ్చినామో ఇలా దయచేసి నర్సంపేటలో పట్టించుకుంటూ లేడు చూస్తూ లేడు అడిగేటోళ్ళు లేడు చెప్పు కాబట్టి మీరైనా స్పందించండి గతంలో ఉన్న వ్యవసాయ యాంత్రీకరణ పథకం మీద మీరు సమీక్షించి రైతులకు ఆ పథకం సద్దిలో పెట్టినట్టు న్యాయం చేయమని బహిరంగ లేఖ నేను రాసిన రాష్ట్రం రాష్ట్రం లేదా రాష్ట్రం మండల కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు ఒక పిటిషన్ ఏమిటంటే ఆ జీవో చీటింగ్ కూడా బాగా వినాలి పత్రిక సోదరులు మళ్ళా వినాలి ఆ జీవో కూటకం రైతుల నీటిని మొత్తం వసూలు చేస్తున్నారు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆ జీవో దొంగతనం ఆ జీవో ప్రభుత్వంలో లేదు ఎన్నికల సందర్భంగా మోసపూరితమైనటువంటి టైప్ చేసి వచ్చిన వెంటనే దీన్ని చెల్లి చేయాలని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులతో పాటు యాభై మంది సంఘాలు పెట్టే చూసి ఇప్పుడు దీంతో చెప్పండి కొట్టాలే దేంతుడు కొట్టాలే ఇలా నాలుగు వందల ఇరవై హామీలు మార్పులో బాగా ఒప్పుకొని మాట తప్పి మూలగా తప్పితే దీంతో కొట్టాలే పట్టే బాగం ఎక్కువ మీద నాగాల ఇంటికన్న దగ్గర మన చిన్న గొడవలు పెద్ద గొప్ప దగ్గర పట్టుకోవచ్చు దాని తర్వాత పాకాల భావం మీద ఎప్పుడు శా మనుషులు పట్టుకోకపోవడం వాటి ఉన్న తర్వాత ముగిలిన శాంతి మనకు అలవాటు కదా అది బాగా స్టడీ చేసి ప్రత్యేక జీవులు పట్టుకోవచ్చు సంవత్సరం అయిపోయింది కదా సంవత్సరం అప్పుడు ఒకసారి టెండర్ పిలిచిన తర్వాత టెండర్ పార్టిసిపేట్ చేయకుంటే పోస్ట్ పోన్ అయితే ఆ తర్వాత ఎన్నికలు వచ్చినాయి ఇప్పుడు సంవత్సరం పాటు మీకు లేదు వాటిని రద్దు చేసి వాటిని రద్దు చేసిండు రద్దు చేసి తెలుసా మళ్ళా మంజూరు తెచ్చిండు అదే ప్లేస్ లో అపేట్ నెంబర్లతో ఎందుకు చేసిందంటే పోయిన సంవత్సరం జీవో టెండర్ ఈ సంవత్సరం ఆపినందుకు పది శాతం రేట్లు పెరిగినాయి ఇప్పుడు టెండర్లు ఆన్లైన్ ఉన్నాయి రేపు టెండర్లు ఎత్తాడు ఏర్పిస్తాడు పది శాతం రేట్లు పెరిగింది మనము రాత్రి పగలు గంట గంట పనులను పాలు చేసి టార్గెట్ పెట్టి మరి ఇంటే వేలా తొందరగా ఫలితగా పూర్తి చేయాలని చెప్పి మనం ప్రయత్నం చేస్తుంటే రేట్లు పెరగడం కోసం ఏం చేస్తున్నాయి టెండర్లు మళ్ళీ తాకనండి బాలర్స్ నర్సు గారు ప్రకాష్ రెడ్డి యొక్క హయాంలో ఇక్కడ పీడబ్ల్యూఎస్ ప్రాజెక్టు కట్టిన మంచి కాంట్రాక్టర్లు బిఎం చేసే టెండర్లు బ్రిడ్జ్లు వారు వేస్తే అగ్రిమెంట్ కాకుండా ఎలగొట్ట వాపస్ అన్నీ రేపు ఇప్పుడు రేట్లు పెరిగినాయి కాబట్టి మళ్ళీ వాటి టెండర్లు ఇప్పుడే రెండోలే ఆన్లైన్లో పడతారు నేను వాళ్ళు అనుకుంటుంది ఇక్కడ చిల రాజుగారి మీద కయ్యాలంటారు రోడ్డు మీద బస్సు చేయవచ్చు దాంట్లో చేయం చెప్పు చేస్తాం ఇవాళ ఇక్కడ ప్రజా సంఘాలకు వేదిక ఇక్కడ కుల రాష్ట్రం నుంచి ఎవరైనా ఆ సంఘ ప్రతినిధులు ఈ సంఘ ప్రతినిధులు వస్తే ప్రెస్ మీట్ ఇక్కడ నేను మాజీ పేరు నాకు ఇల్లు లేదు లేదు జాగలేదు నేను వినేతలతో మాట్లాడుకోవాలంటే నాకు అడ్రస్ ఎక్కడ ఇవాళ అన్ని పార్టీలు కలిసేటువంటి ఎందుకంటే ఓలీ ఒంజాన్ ఒంజాన్ మూడు కాబట్టి దాన్ని ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాలంటే మనం జాగ్రత్త నర్సం పెట్ట జాగ్రత్త ఉన్న ఆరోగ్యం హరిత ఆహారం సందర్భంగా విపరీతమైన రకరకాల చెట్టు వేసిన మనం గుర్తున్నాను ఎదరి చెట్టు మొత్తం నేను కూర్చున్న కడ కూసు ఆయన అంటాడు ఎవరు గన్ని పనులు చేసినాక ఆయనకే ఓట్ చేయలేదు అధికార సమాజానికి ఏ మెసేజ్ లక్షల మందికి నాయకత్వం వహిస్తాము ఏ మెసేజ్ ఇస్తున్నాం అని ప్రతి అడుగు ప్రతి ప్రవర్తన ఇదంట క్యాబ్ ఆఫీస్ అంటే మన చూసినా ఇక్కడ క్యాప్ ఆఫీస్ అట అది ఆర్ఎంబి అక్కడ కూడా మూడు చూసాం నేను అడుగుతానా మరి మనం ప్రెస్ మీట్ ఆర్ఎంబీ కేసులో పెట్టుకోవచ్చు సార్ పెట్టుకోవచ్చు సే మరి ఇప్పుడు ఆర్ఎన్ కేసులో అంటే ఎక్కడండి ఎక్కడా ఇక నేను ఇక్కడ నుంచి అక్కడే ఉంటా అరే మీకు నచ్చలేదు రచన రచ్చన బట్టి రెండవ అవకాశం నా పడియారా అంటే ప్రజలను ప్రజల పొలంలో ఆలోచన ఎక్కడుంది పడిగారు అంటే ఎక్కడ జగదు ఉన్న ఉన్న వసతులు ఉన్న వసతులు ప్రజలకి ఇట్లా అందుబాటులో తీసుకురావాలన్న ఆలోచన ఎట్లా చేసేందుకు